రోడ్డు ప్రమాదంలో గాయపడిన వారిని గోల్డెన్ అవర్లో ఆసుపత్రిలో చేర్పిస్తే reward. Motor vehicle inspector Supriya. Punganur ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో జాతీయ రోడ్డు భద్రతా మహోత్సవంలో భాగంగా అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ సుప్రియ మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాల్లో గాయపడిన క్షతగాత్రులను గోల్డెన్ అవర్ లోగా ఆసుపత్రికి చేర్పిస్తే 5,000 రూపాయలు రివార్డు, ప్రశంసా పత్రాలు ఇస్తామన్నారు. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలిస్తే పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల్సి వస్తుందని అపోహ వీడాలని కోరారు. క్షతగాత్రులను గోల్డెన్ అవర్ లో ఆసుపత్రికి తరలించి అక్కడ నుంచి వెళ్లిపోవచ్చన్నారు. ప్రాణదాతలు ఎటువంటి క్రిమినల్ కేసులకు బాధ్యత వహించాల్సిన పనిలేదన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి వైద్యాధికారి మధుసూదనాచారి, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
36వ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు మనం మన area hospital, government area hospital Punganur నందు ఈ మెయిన్గా గోల్డెన్ అవర్ అనేది యాక్సిడెంట్ జరిగిన 1 అవర్ లోపు, యాక్సిడెంట్ జరిగిన వెంటనే ఆ విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో క్షతగాత్రులు, వాళ్ళని హాస్పిటల్కి తీసుకొచ్చే క్రమం వాళ్ళు ఎవరైనా కానీ ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే ఇది ఎవరో యాక్సిడెంట్లో ఇదైంది, ఎట్లా అయిందో ఏమో, నన్ను తీసుకెళ్తే మళ్ళీ నాకు ఇబ్బంది జరుగుతుందేమో, నా మీద పోలీస్ కేసులు వేస్తారేమో, నన్ను ఇబ్బంది కోర్టుకు రమ్మంటారేమో, ఇలా రకరకాల ఊహాగానాలు, రకరకాల అపోహలతో చాలా మంది సేవ్ చేయడం ఎందుకులే మనకెందుకులే అని వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా ఏదైనా కానీ ప్రమాదం జరిగినప్పుడు వెంటనే రెస్పాండ్ అయ్యి వాళ్ళని హాస్పిటల్కి తీసుకువెళ్ళినంత మాత్రాన వాళ్ళకి ఎటువంటి అపాయం ఉండదు. వాళ్ళ వివరాలు కూడా గోప్యంగా ఉంచబడతాయి. వాళ్ళని పోలీసులు కేసులు అని చెప్పి ఇంకోటని హెరాస్ చేయడానికి వీలు లేకుండా మనకి గుడ్ సమటేరియన్ లా అనేది ఒకటి మన సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిందండి. ఈ గుడ్ సమటేరియన్ లా ఏమిటంటే ఎవరైనా అలా హెల్ప్ చేసినట్టు యాక్సిడెంట్ జరిగిన విక్టిమ్స్ని హాస్పిటల్కి తీసుకొచ్చి వాళ్ళకి సహాయం చేసినట్టు అలాంటి వాళ్ళని పోలీసులు కానీ ఈవెన్ డాక్టర్లు కానీ నీకు అతనికి ఏం సంబంధము, నువ్వెందుకు తెచ్చావు ఇలాంటి ప్రశ్నలు ఏవి లేకుండా అతని యొక్క వివరాలు కూడా అతని ఇష్టమైతేనే వెల్లడించే విధంగా ఉంటుంది. పైగా ఇలా తీసుకొచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళ వివరాలు చెప్పదలుచుకుంటే వాళ్ళ యొక్క వివరాలు డాక్టర్ హాస్పిటల్లో చెప్పి ఈ విధంగా మేము తీసుకొచ్చామని చెప్పి మళ్ళీ పోలీస్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు వాళ్ళకి 5,000 రూపాయల నగదు ప్రోత్సాహకము, అలానే ఒక సర్టిఫికేట్ కూడా ఇస్తారు. మంచి పని చేశారు కాబట్టి ఆ మంచి పనికి గుర్తింపు అనేది ఉండాలి కాబట్టి ఒక సర్టిఫికేట్ కూడా ఇస్తారు. ఇలా ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు దయచేసి మనకెందుకు అనుకోకుండా ముందుకు రావాలని ఇది మన ఏరియా హాస్పిటల్ పుంగనూరు నందు ఇవాళ మనం మిగతా వాళ్ళకు కూడా అవగాహన కల్పించడం కోసం వచ్చాము. డాక్టర్ గారితో పాటు ఇక్కడున్న రోగులకి అందరికీ తెలియజేయడం జరిగింది. దీనివల్ల ఒకరి ప్రాణం సేవ అయినా కూడా మనం చేసే ప్రయత్నము వృధా కాదనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దయచేసి ఇది గుర్తుపెట్టుకొని, ఎవరు తీసుకొచ్చినా మనకి ఎటువంటి అపాయము ఉండదు. మా కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ, హాస్పిటల్ చుట్టూ వాళ్ళు తిరగాల్సిన అవసరం ఉండదు. వాళ్ళ రక్త సంబంధికులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మా కాకపోయినా కూడా మాకెందుకు అనుకోకుండా యాక్సిడెంట్ జరిగిన వెంటనే దయచేసి ఆ జరిగిన విక్టిమ్స్ని వెంటనే హాస్పిటల్కి తీసుకురావడానికి కృషి చేస్తారని కోరుకుంటున్నాను.
పుంగనూరులో ద్విచక్ర వాహనాల చోరీ. పుంగనూరు గోకుల్ సర్కిల్ వద్ద బాబాజన్ టూ వీలర్ సేల్స్ దుకాణంలో అర్ధరాత్రి దొంగలు పడ్డారు. చాకచక్యంగా షీట్ను తొలగించి ద్విచక్ర వాహనాలను దోచుకెళ్లారు. పోలీస్ స్టేషన్ కు కూతవేటు దూరంలో నేషనల్ హైవే రోడ్డులో ఉన్న దుకాణంలో చోరీ జరగడంతో స్థానికులు ఆశ్చర్యానికి గురి అవుతున్నారు. పోలీసులు సీసీ కెమెరాల నిఘాతో త్వరలో ద్విచక్ర వాహన దొంగలను పట్టుకుంటామని తెలిపారు.
Hello, good morning.
లైట్లు గిట్లు కూడా వేసుకొని పోయినాడు వాడు.
నాకు ముంచినేవాడు కూడా నాకు శత్రుడు. నా బోలోదా?
కీలి
దా. నేను సెకండ్ షోరూమ్, సెకండ్ బండి అమ్ముకుంటా ఉన్నాను. నేను బాలాజీ హాస్పిటల్ ఆపోజిట్ వచ్చి నా షాపు. షాప్ పేరు వచ్చి టిఎస్ షాప్ అనేసి చెప్తున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత 6 నెలలు అయ్యాయి షాప్ వచ్చి. నేను నైట్ 7-8 గంటల దాకా నేను ఉంటాను. నేను క్లోజ్ చేసిన తర్వాత తెల్లారి వచ్చి వేరే వాళ్ళకి ఫోన్ చేసి, మీ షాప్లో దొంగతనం జరిగింది రాపా అని కొన్ని వచ్చి చూస్తే ఇట్లా దొంగతనం జరిగింది. రెండు బండ్లు దొంగతనం చేసుకుని పోయినారు. రెండు స్ప్లెండర్లే. ఒక బండి పేరు, ఒక బండి నెంబర్ వచ్చి AP 03 BG 7573 ఒక బండి. ఇంకొక బండి AP 39 HL 425. రెండు బండ్లు కలిపితే 1 లక్ష రూపాయలు విలువ అయినది. షాప్ వెనకాల వచ్చి షట్టర్ పగలగొట్టి వెనకాల నుంచి బండ్లు ఎత్తుకుని వెళ్ళిపోయినారు. మళ్ళా తెల్లారి వచ్చి 7 గంటలకి వేరే వాళ్ళు ఫోన్ చేసి, ఇట్లా రాపా, మీ షాప్లో ఏదో షట్టర్ ఎత్తినారని చూసే కొందరికి నేను వచ్చి చూస్తే నా షాప్లో రెండు బండ్లు దొంగతనం చేశాను వెళ్ళిపోయినారు.
దాని విలువ
దోబిఘాట్ మరమ్మతుల కోసం 3 లక్షల రూపాయలు మంజూరు. EDBC corporation B Sridevi. Punganur పట్టణ పరిధిలోని దోబిఘాట్ మరమ్మతులకు బీసీ కార్పొరేషన్ ద్వారా 3 లక్షల రూపాయలు నిధులు మంజూరు చేసినట్లు executive director BC corporation B Sridevi తెలిపారు. క్షేత్రస్థాయిలో దోబిఘాట్ సందర్శించి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం అధ్యక్షుడు సి రమేష్, గంగాధర్, నాగరాజు, రెడ్డప్ప, వెంకటేషు, వెంకటరమణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా రజక సంఘం అధ్యక్షుడు సి రమేష్ మాట్లాడుతూ బీసీ కార్పొరేషన్ ద్వారా 3 లక్షల రూపాయలు నిధులు మంజూరు కావడంతో హర్షం వ్యక్తం చేశారు.
కట్టినారు కానీ అవసరమా?
ఇక్కడ ఈ మాదిరి కంచె వేసిందా అంటే మదనపల్లి అవుతా వేసింది, ఇదే మాదిరి కంచె వేసినారు.
ఇప్పటికే ఏం బట్టలు
ఏమి కానీ కాదు మేడం.
కింద పడవ మేడం, ఎంత గాలి వచ్చినా కానీ
గాలి వస్తే పడవు కానీ లాక్కొని పోతే
పట్టుకో ఉంటుంది.
జాగ్రత్తగా తీసుకుంటాం మేడం.
అలవాటు అయిపోయింది. కాదు, గాలికి.
మళ్ళీ కింద వేసుకుంటాం మేడం. పలుచుగా ఉన్నప్పుడు ఎంత కింద పంచులు కానీ ఏమైనా కానీ కింద.
పంచులు సీట్లు అట్లాంటి కింద పట్టేస్తాం.
హలో.
మిగతా అంతా మందాన్ని.
అదేదో మళ్ళీ పంపించి మనకి maximum 5 lakhs, maximum 5 lakhs. Fancy ఇది ఇంకొకసారి పెడితే బాగుంటుంది. అది కూడా అడిగినా రేపు చెప్తాను.
చాలా మందికి తెలియదు మేడం. ఇప్పుడు
అమ్మో, నేను చెప్పినంత ఎవరు చెప్పిండ్రు కానీ. పెట్టండి.
ఈరోజు BC corporation executive director Sridevi గారు ఈరోజు పుంగనూరు దోబీ కాలనీ దోబీఘాట్ నందు పర్యవేక్షించి దోబీఘాట్ మరమ్మతులు గాను ఇక్కడ అభివృద్ధికి గాను మేడం గారు కృషి చేస్తామని, మాకు నిధులు కూడా మంజూరు చేయిస్తామని, బీసీ కార్పొరేషన్ ద్వారా నిధులు మంజూరు చేయిస్తామని కూడా తెలియజేయడం జరిగింది. వారికి మా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
రోజు దోబీఘాట్కి సంబంధించి చిత్తూరు BC corporation executive director madam గారు శ్రీదేవి గారు విచ్చేసి దోబీ కాలనీ వాసుల కష్టాలు అన్ని కనుక్కున్నారు. వాళ్ళు దోబీఘాట్కి నిధులను మంజూరు చేస్తామని చెప్పినారు. ఇంకా బీసీ కార్పొరేషన్ ద్వారా లోన్లు మంజూరు చేయిస్తామని చెప్పినారు. కాబట్టి మేడం గారికి దోబీ కాలనీ దోబీఘాట్ వాసుల ద్వారా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తాను.